Hi friends, welcome to Sriyanshtechintelugu. Friends, మన తాత అయితే ఉన్నాడు మామాడి దగ్గర, నిర్మల్ డిస్టిక్లో మామడ అనే విలేజ్లో తాత ఉన్నాడు. చాలా మందికి, వేల మందికి అయితే కాళ్ళు ఇరిగిన, నరాలు ఆ, పట్టుకున్నా సరే, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే చాలా అంటే చాలా ఫేమస్ తాత. నేను ఇప్పటికైతే ఒక ఇరవై సార్లు వచ్చిన, దాంతోపాటు మా అత్తమ్మ కూడా మొన్నటిదాకా కాళ్ళు ఇరిగింది, ఇప్పటికి ఆరు సార్లు వచ్చిన, మొత్తానికి అయితే ఒకే అయిపోయింది, నడుస్తుంది. ఇలా చాలా మందికి నా ఒక బండి చూడొచ్చు, ఇది నా వెహికల్, నేను కిరాయికి వేస్తా. నేను దాదాపు అంటే ఒక ఆ, అరవై డెబ్బై సార్లు అయితే తాత దగ్గరికి వచ్చిన. చాలా మందికి మన తెలంగాణలో నిర్మల్ డిస్టిక్లో మామాడ అనే విలేజ్లో చాలా అంటే చాలా మంచిగా మీరు హాస్పిటల్కి వెళ్ళకున్నా సరే మీరు తాత దగ్గరికి వస్తే ప్రతి ఒక్క చెట్టు వేర్లు కానీ, దానికి సంబంధించిన పట్టీలు కానీ, ఇంకా ఏ టు జెడ్ మొత్తం మనకు కాళ్ళకు ఇరిగినా పట్టుకున్నా ఏదైనా సరే ప్రాబ్లం అయినా సరే ఖచ్చితంగా ఇక్కడికి వస్తే మీకు తక్కువ అవుతుంది. వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి, వీడియో పంపండి, చెప్పండి. అండ్ మీరు వేలకు వేలు ఖర్చు పెట్టి హాస్పిటల్కి వెళ్ళే అవసరం లేదు. అండ్ ఈ తాత గురించి ఎంత చెప్పినా తక్కువనే, అందుకోసం నేను వీడియో ఇస్తున్నాను. చాలా మంది తెలుసుకుంటారు, మా తెలంగాణలో ఉన్నా ఇక్కడ ఉన్నా సరే ఇక్కడికి రాండి. నా మొబైల్ నెంబర్ కూడా ఇస్తాను, నాకు కాల్ చేయండి, నేను తాత గురించి చెప్తాను. అండ్ ఫ్రెండ్స్, ఇది వీడియో అండ్ అందరికి ఉపయోగపడుతుందని చెప్పి అయితే వీడియో చేస్తున్నాను. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి అండ్ తాత కూడా సపోర్ట్ చేయండి. అండ్ మీకు ఎటువంటి ప్రాబ్లం సరే ఖచ్చితంగా తక్కువ అవుతుంది ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching. దాత నడు నడు.
ఆ, నడు.
ఇంతకుముందు మొత్తానికి కదలకుండా ఉండే, కానీ ఇప్పుడు ఆరు సార్లు వచ్చిన తాత దగ్గరికి మొత్తానికి అయితే నడుస్తుంది. చూడొచ్చు మీరు, ఇలా లైవ్ ప్రూఫ్ చూడొచ్చు. ఇలా మేము కూడా అనుకోలేము ఇలా నడుస్తుందని చెప్పి. అత్తమైతే మొత్తానికి అయితే ఓకే అయిపోయింది. అసలు కదలకుంటే ఇట్లా మోకాలు ఇట్లా టచ్ చేస్తే నొప్పి ఉండే అండ్ కదలరాలేదు. ఆ, మా ఆ, దో- మన బాత్రూమ్ బోర్డు కూడా వీలు కాకుండే. అండ్ అత్తమ్మ అయితే మొత్తానికి అయితే నడుస్తుంది, బాత్రూమ్ అత్తమ్మ కూడా సొంతంగా పోతుంది ఫ్రెండ్స్. అండ్ చూడొచ్చు, ఇక్కడ చూడండి, ఇక్కడ మొబైల్ నెంబర్ కూడా ఉన్నది, మీరు కనుక్కోవచ్చు. తాతకు మొబైల్ నెంబర్ ఉంది ఇక్కడ, పోలీస్ స్టేషన్ పక్క పాయింట్ అయితే ఈ యొక్క అడ్రస్. అండ్ ఖచ్చితంగా విజిట్ చేయండి ఒకసారి. ఇక బాబు చూడు, ఇక మ్యాజిక్ నడుచుకుంటూ పోతుంది. ఇక పో, మొత్తానికి అయితే మొన్నటి దగ్గర నడలేదు, ఇక మ్యాజిక్ దగ్గర నడుచుకుంటూ పోతుంది చూడు.
ఆ, చూడు.